క్రిస్మస్ పండుగ అనేది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక శాతం ప్రజలు జరుపుకునేటటువంటి పండుగ. ఈ క్రిస్మస్ పండుగ కులాల్లో, ప్రాంతాల్లో, దేశాల్లో అందరూ ఉత్సాహవంతంగా ఆనందోత్సాహాల మధ్య జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. క్రైస్తవ్యం అనేది వాస్తవానికి ఒక మతం కాదు, ఒక మార్గం ఇది అనేది యథార్థం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అంశం.
యేసు ప్రభు జీవించిన కాలం అతి తక్కువ సమయమైనా 33 సంవత్సరాలు మాత్రమే వారు ఈ ప్రపంచంలో జీవించినప్పటికీ వారు అందించినటువంటి మార్గం, వారు ఇచ్చినటువంటి బోధనలు ప్రపంచం మొత్తానికి కూడా ఈ రోజు కూడా అనుసరణీయం అనేది యథార్థం. యేసు ప్రభు పుట్టుక అనేది యథార్థం. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం ఆయన పుట్టుక దగ్గర నుంచే ఈ కాలమానం మొత్తం కూడా పరిభ్రమిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అటువంటి జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు పండుగ మన పార్టీ కార్యాలయంలో ప్రతి ఏటా జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా Telugu Desam Party అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తా ఉంది. మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు ఈరోజు క్రైస్తవ్యాన్ని అడ్డు పెట్టుకొని బైబిల్ని చూపించి మరి మొత్తం కూడా దళితులు కానీ, దళిత క్రైస్తవులు కానీ, గిరిజనులు కానీ ఆ వాళ్ళ యొక్క అమాయక మనస్తత్వాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ తల్లి చెల్లి బైబిల్ తీసుకొని తిరిగి సెంటిమెంట్గా రౌజ్ చేసి ప్రజల నుంచి ఏ విధంగా ఓట్లు దండుకున్నారు, ఏ విధంగా ఇవాళ అధికారం చేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం.
క్రైస్తవులు గత ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్రైస్తవులకి క్షమాగుణం ఎక్కువ, కానీ పాపుల్ని మహాపాపుల్ని క్షమించొద్దండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మండల స్థాయిలో చర్చిల నిర్మాణానికి 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు మౌలిక వసతులకు కేటాయించి మండల అర్బన్ ప్రాంతాల్లో క్రైస్తవ శ్మశాన వాటికలకి స్థలాలు కేటాయించడం, కార్పొరేషన్ ద్వారా క్రైస్తవుల్లో నిరుపేదలకి 100 కోట్ల బడ్జెట్తో నిరుపేదలకి అవకాశాలు కల్పించడం, క్రైస్తవుల యొక్క పుణ్యక్షేత్రానికి నిరుపేదలు వెళ్ళడానికి దాదాపు 40,000 రూపాయల నుంచి 45,000 రూపాయలు కేటాయించి క్రైస్తవుల హక్కుల కోసం, అభివృద్ధి కోసం ప్రతినిత్యం పాటుపడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. బైబిల్ చేతపట్టుకొని దేవుని బిడ్డనని చెప్పుకొని, లేదా ఆ మతాన్ని అందిపుచ్చుకొని బైబిల్ చేతపట్టుకొని వచ్చి ఆ మతాన్ని పూర్తిగా విస్మరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. 2 ఎకరాల భూమిని గుంటూరు జిల్లాలో కేటాయించి క్రైస్తవ భవన్ నిర్మాణానికి దాదాపు 25 కోట్ల రూపాయలు కేటాయించి క్రైస్తవులకి ప్రతి క్షణం అభివృద్ధికి అండగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు క్రైస్తవ మిషనరీల ఆస్తులు ధ్వంసమవుతున్నాయి, పాస్టర్ల మీద దాడులు జరుగుతున్నాయి, వందల వేల కోట్ల రూపాయల క్రైస్తవుల ఆస్తుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రత్యక్షంగా బెదిరించి కబ్జాలు చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో క్రైస్తవుల పరిస్థితి, ప్రస్తుత ప్రభుత్వంలో క్రైస్తవుల పరిస్థితిని ఒక్కసారి గమనించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. జై భీమ్, జై అంబేద్కర్.
ఈ రోజున డిసెంబర్ నెల అంటేనే క్రిస్మస్. ప్రతి ఇంటి దగ్గర కూడా క్రిస్మస్ నక్షత్రం ఒకటి మనం అందరం కూడా పెట్టుకుంటాం. ఆ నక్షత్రం ఎందుకు పెట్టుకుంటామంటే బాలయేసు జన్మించినప్పుడు నక్షత్రం దారి చూపిస్తుంది దేవదూతలకి. దారి చూపించినప్పుడు ఫస్ట్గా బాలయేసుని చూచింది ఎవరండి? గొల్లలు. సో ఆ గొల్లలు ఈ రోజున మన రాష్ట్రంలో యాదవులు, బీసీలు. ఫస్ట్ ఫస్ట్ యేసు వారిని చూసింది యాదవులు. ఈ రోజున యాదవులకు కూడా చాలా వాళ్ళు వస్తే అదృష్టం అనేసి మనకి చాలా సెంటిమెంట్లు ఉంటాయి. ఈ రోజున బాలయేసు ఈ రోజున మన కొరకు పుట్టి ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా కులమతాలకు అతీతంగా చేసుకునే పండగ, ప్రాంతాలకు అతీతంగా చేసుకునే పండగ క్రిస్మస్ పండుగ. నేను ఒకటి చెప్తానండి, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునను సమస్తమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. కానీ లాస్ట్ ఎలక్షన్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకు హామీ ఇచ్చారు. మీకు అందరికి కూడా తెలుసు, అమరావతి రాజధానిగా ఉంచుతానని ఎన్నో ఎన్నో హామీలు ఇచ్చారు. ఒక్క ఛాన్స్ అన్నారు. ప్రజలు ఇచ్చినటువంటి, దేవుడు ఇచ్చినటువంటి ఉపకారాన్ని ఆయన మర్చిపోయారు. అవునా కదండి? వాక్యం బోధిస్తుంది మనకి. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలు ఇచ్చినటువంటి ఉపకారాన్ని మర్చిపోయారు. ఈ రోజున అపకారం రాష్ట్ర ప్రజలకు చేస్తున్నారు. మరి అంతేకాకుండా యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. మనమందరం కూడా మన చంద్రబాబు నాయుడు గారు 2024లో ముఖ్యమంత్రి అవ్వాలి, మనందరం కూడా నమ్మకంతో ప్రార్థన చేద్దామనేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
చాలా సంతోషం.
తెలుగుదేశం పార్టీకి అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు ఒకలాగా వ్యవహరించడం అనేది తెలియదు. అధికారంలో ఉండేటప్పుడు అంగరంగ వైభవంగా సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకున్న సంగతి నాకంటే మీ అందరికీ తెలుసు. అధికారం లేకపోయినా సరే ప్రతి సంవత్సరం కార్యాలయంలో ఈ కార్యక్రమాలు జరుపుతూ మనల్ని గౌరవిస్తున్నటువంటి ఏకైక పార్టీ Telugu Desam Party అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సమాజంలో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, విభిన్న జాతులకు చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎవరికి నచ్చినటువంటి వ్యక్తులు ఆ మతాన్ని, ఆ దేవుణ్ణి గౌరవించడం స్వతంత్ర భారతదేశంలో వస్తున్నటువంటి సాంప్రదాయమని మనందరికీ కూడా తెలుసు. ఒక మతాన్ని ఎవరు కించపరచకూడదు, ఒకరు పూజించినటువంటి దేవుణ్ణి ఎవరు కూడా కించపరచకూడదు. అందరినీ గౌరవించినటువంటి వ్యక్తే నిజమైనటువంటి నాయకుడు అని చెప్పి మనందరికీ తెలుసు. అటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి పార్టీ Telugu Desam Party అనేది ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి గమనించాలి. Telugu Desam Party పుట్టుక స్వర్గీయ ఎన్టీ రామారావు గాని, ఈరోజు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు మత సామరస్యాన్ని కాపాడారు. ఇదేదో నేను చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న 14 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక దేవాలయం మీద దాడి జరిగిందా? ఒక ముస్లిం ఏదైతే మసీదు మీద దాడి జరిగిందా? ఒక క్రిస్టియన్ చర్చి మీద ఎప్పుడైనా జరిగిందా? ఈరోజు నాయకుడంటే అందరినీ సమానంగా చూడాలి, సమాజాన్ని మంచి విధానంతో తీసుకెళ్ళాలి. కానీ ఈరోజు నాయకుడు మతాల మధ్యన తగువులు, కులాల మధ్యన తగువులు, 10 మందికి ఉపయోగపడి 10 మందికి మేలు చేసిందే నిజమైనటువంటి రాజకీయం, నిజమైనటువంటి నాయకుడు. కానీ ఇప్పుడున్న నాయకుడు అభివృద్ధి మీద దృష్టి లేదు, సమాజాన్ని మేలు చేయడంలో దృష్టి లేదు. మతాల మీద గొడవ పెట్టడం, కులాల మీద గొడవ పెట్టడం, మనలో మనకి తగాయిదాలు సృష్టించి రాజకీయాన్ని మతానికి వాడుకుంటున్నటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యంగా మీరు గమనించాలి. ఎందుకు ఈ బాధతో ఆవేదనతో ఒక పౌరుడిగా చెప్తున్నాను, మతాన్ని రాజకీయంగా వాడుకోవడం ఎవరికి హక్కు లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మన మతాన్ని రాజకీయంగా వాడుకొని మనకి కించపరుస్తున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మన సోదరి సోదరుమణులకి 5 సంవత్సరాల్లో ఈ దేశంలో ప్రపంచంలో ఏ ఒక్క ప్రభుత్వం చేయని విధంగా కార్యక్రమాలన్నీ చేశాం. ఇప్పుడే మన సోదరులందరూ కూడా చెప్పారు. రేపు భవిష్యత్తులో కూడా మళ్ళీ మనకి ఈ సమాజంలో గౌరవం లభించాలంటే, ఈ సమాజంలో మనకు కూడా ఒక వ్యక్తిత్వం కలగాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే జరుగుతుందనే విషయాన్ని ముఖ్యంగా క్రిస్టియన్ సోదరి సోదరిమణులు గుర్తుపెట్టుకోవాలి.
పండుగ ఒకరోజు జరుపుకుంటాం. క్రిస్మస్ మాత్రం సెమీ క్రిస్మస్ కింద ముందుగానే ప్రారంభించి డిసెంబర్ ఒక విధంగా చెప్పాలంటే most of the time Christmas జరుపుకుంటూ మళ్ళా నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతాం. ఇది ఒక సాంప్రదాయం కింద. అయితే ఈరోజు ప్రపంచం మొత్తం క్రిస్మస్ జరుపుకుంటారు. కానీ ఒకప్పుడు మీరు చూస్తే ప్రభుత్వం పెద్దగా క్రిస్మస్ జరిపేది కాదు. నేనే సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ప్రభుత్వం తరపున చేశాం. అక్కడి నుంచి ప్రారంభమైంది. ఎందుకంటే గవర్నమెంట్ అన్నప్పుడు అన్ని మతాలని, అన్ని కులాలని, అందరినీ సమానంగా మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే నేను మీ ప్రబోధనలన్నీ విన్నాను. పవిత్ర గ్రంథంలో ఉండే పవిత్రమైనటువంటి ఆశయాలన్నీ కూడా మీరు కొన్ని కొన్ని రెఫర్ చేశారు. ఎప్పటికప్పుడు మిమ్మల్ని చూస్తే ఆ మంచిని ప్రోత్సహించడం కోసం, ప్రజల్లో చైతన్యం తేవడం కోసం మీరు ముందుకు పోతూ ఉంటారు. మనం ఒకసారి చూస్తే బైబిల్ చూస్తే, బైబిల్ ఒక మతం కాదు, అందులో ప్రమోట్ చేసింది సేవాభావాన్ని. అడుగు అడుగునా ప్రతి ఒక్కరిలో సేవాభావాన్ని ప్రబోధించినటువంటి గ్రంథం బైబిల్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు అలాంటిది ఈరోజు మనం చూస్తున్నాం. ప్రపంచం మొత్తం ఎంత డబ్బులు సంపాదించినా కొంత డబ్బులు అందులో నుంచి సర్వీస్ కోసం ఖర్చు పెడతారు. అప్పుడే ఈ క్రిస్టియన్ మిషనరీస్ వచ్చాయి. ఈరోజు ఇక్కడ చూస్తే 1926లో ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్, అప్పుడే స్వాతంత్రం రాలా, అంత మునిపే కాలేజ్ వచ్చింది. అలాంటి కాలేజీలో ఎన్టీ రామారావు లాంటి ఉన్నతమైన వ్యక్తుల్ని తీర్చిదిద్దిందంటే అది ఆ రోజు స్ఫూర్తి. అలాంటి ఎడ్యుకేషన్ ఇచ్చినటువంటి ఇన్స్టిట్యూషన్ అది. ఇంకొక పక్కన ఇక్కడ ఆంధ్ర లయోలా కాలేజ్ 1953లో వచ్చింది. ఈరోజు మీరు ఏ ఊరికి పోయినా ఒక హాస్పిటల్ కానీ ఒక కాలేజీ కానీ వచ్చాయంటే ఒక సేవాభావంతో వచ్చాయి, బ్రహ్మాండమైన సేవలు అందిస్తూ ముందుకు పోయారు. తర్వాత రాను రాను ఇలాంటి కాలేజీలన్నీ కూడా మీరు చూస్తే అన్ని గవర్నమెంట్స్, నేను ఒక్కడనే కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా ఈ కాలేజీని గౌరవించారు. మొట్టమొదటిసారిగా నేను చూస్తున్నాను అలాంటి కాలేజీలకు గ్రాంట్ ఎయిడ్ నిలిపేసి, మేము గ్రాంట్ని ఎయిడ్, మీరు ఆ కాలేజీలు మాకు ఇచ్చేయండి, కాలేజీలు క్లోజ్ చేసేస్తాం, మేము భూములు అమ్ముకున్న ప్రభుత్వాన్ని మొట్టమొదటిసారిగా చరిత్రలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను చూస్తున్నా.
మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక్క విషయమే కాదు, ఇప్పుడు మీరు చాలామంది మీ మాటలన్నీ చెప్పారు, నేను విన్నాను. ఇక్కడ మీరు చూస్తే చాలా క్లియర్గా నీ వలె నీ తోటి వాణ్ణి ప్రేమించమని బైబిల్లో చాలా స్పష్టంగా జరిగింది. ప్రేమ శత్రువును కూడా ఆదరించమని చెప్పి బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఈరోజు రాష్ట్రంలో జరిగే విషయాలు చూస్తే భయం వేస్తుంది ఒక్కొక్కసారి. ఈరోజు ఇక్కడనే ముఖ్యమంత్రి ఇంటికి కోత వేస్తే దూరం కూడా లేదు, ఒక దళితుడు వెంకటనారాయణ ఎంత అమానుషంగా అతన్ని రాత్రి ఒక చిన్న కావాలని ఘర్షణ పెట్టుకొని కడాన మానవత్వానికి కూడా ఇంకా ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలే. అలాంటి ఆ వ్యక్తిని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. అంటే ఎక్కడికి పోతున్నా నాకైతే అర్థం కావడం లేదు. మొన్నే మీరు చూశారు, పక్కన ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లాలో ఎవరై సుబ్బారావు గుప్తా అనే ఒక వ్యక్తిని ఇది నువ్వు చేసింది తప్పు అని ఒక మాట చెప్పిన దానికి అతన్ని ఇంటి మీద దాడి చేశారు. ఇంటి మీద దాడి చేస్తే అతను ఎక్కడికో దాంకొని ఇంకా నన్ను చంపేస్తారు కొడతారని చెప్పి దాంకుంటే ఎక్కడ హోటల్లో ఉన్నాడో అక్కడికి వెళ్ళి ఆ హోటల్లోనే అతను కొట్టి ఇష్టానుసారంగా చేసి కడాన కాళ్ల మీద మోకాళ్ల పైన నిలబెట్టి క్షమాపణ చెప్పించే పరిస్థితి. ఇది యేసు ప్రభు ఏ విధంగా ఆమోదిస్తాడో నాకైతే అర్థం కావడంలా. ఓసారి బాధ, ఓసారి ఆవేదన. ఈ రాష్ట్రంలో ఉన్న 14 సంవత్సరాలు నా పరిపాలన మీరు చూశారు. 22 సంవత్సరాలు Telugu Desam Party పాలన చూశారు. ఏ సామాన్య ప్రజలకు కష్టం వచ్చినా మేము అండగా ఉన్నామని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. నిన్న మొన్న మళ్ళీ చూస్తే విశాఖపట్నం మనం ఏం చేస్తున్నాం, ఏదైనా ఆస్తులు సంపాదిస్తే స్వచ్ఛందంగా ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టి సేవాభావంతో సేవా కార్యక్రమాలు చేస్తారు. అలాంటిది విశాఖపట్నంలో మీరు చూస్తే చాలా దుర్మార్గంగా ఒక అతను రియల్ ఎస్టేట్ చేసుకుంటామంటే ఆ రియల్ ఎస్టేట్ మొత్తం లాగేసుకోవడానికి ప్రయత్నం చేశారు. 500 కోట్ల రూపాయలు జగదీశ్వరరావు ఇతను 500 కోట్ల రూపాయలు 12 ఎకరాల భూమి మొత్తం కొట్టేశారు. కడాన ఆయన హయగ్రీవ కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంటే అది మొత్తం పోయే పరిస్థితికి వచ్చింది. ఈరోజే పేపర్లో నేను చూస్తున్నా, మళ్ళీ టీవీలో చూస్తా ఉంటే స్క్రోలింగ్ చూస్తున్నా, నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తే వాడు ఆస్తి లాగేసుకుంటా అంటే, భూమి లాగేసుకుంటానంటే ఇంక నేను బతకలేనని చెప్పి పురుగు మందు తాగి చాలా సీరియస్ అయిపోయి హాస్పిటల్ అడ్మిట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ శత్రువును కూడా గౌరవించమని బైబిల్లో చెప్తే సొంత పార్టీ వాళ్ళు కూడా కనికరించే పరిస్థితిలో వీళ్ళు లేరు. ఇంకా నేనేం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. ఇవన్నీ చూస్తా ఉంటే చాలా బాధేస్తుంది, చాలా ఆవేదన కలుగుతుంది. ఏదేమైనా నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఈ పవిత్రమైన మన మాసంలో పవిత్ర గ్రంథాన్ని మీరు పఠిస్తారు. మనందరం కోరుకోవాల్సింది అందరికీ న్యాయం జరిగేట్టుగా, అందరికీ శాంతి భద్రత ఉండేట్టుగా మనం యేసు ప్రభువును ప్రార్థించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. మీ ప్రార్థనలు ఇది జరగాల్సిన అవసరం ఉంది.